Hi hello welcome back to Sudharani Telugu channel. నేను మీ సుధారాణి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీ అందరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి ఇన్ని మిరపకాయలు ముందేసుకొని ఏం చేస్తున్నానా అనుకుంటున్నారా? ఏం లేదండి, అమ్మ వాళ్ళకి తోట అయితే ఉంది, మిరపకాయల తోట పంపించారు. ఇన్ని మిరపకాయలు పండిపోతున్నాయి, పండినవన్నీ పక్కన పడేసి మిగిలిన వాటితో ఊరమిరపకాయలు చేద్దామనేసి ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడైతే ఊరమిరపకాయలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఏం లేదండి, మిరగాయలు మంచివి తీసుకొని చక్కగా కడిగి పక్కన పెట్టేసుకోవటమే. కొంచెం పెరుగు తీసుకొని చిక్కగా మజ్జిగలాగా చేసేసుకోవటమే. వీడియోలో చూపించిన కొంచెం పసుపు కల్లుప్పు వేసుకొని కలిపి ఓ పక్కన పెట్టేసుకున్నాం. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా మిరపకాయలు, వీటిని ఒక పిన్ తీసుకొని చిన్న ఘాటులాగా పెట్టుకున్నాం. చూడండి, ఈ విధంగా ఘాటులాగా పెట్టుకొని మిరపకాయలు మొత్తం ఇలాగే పెట్టుకొని మజ్జిగలో వేసేసుకోవటమే. ఇలా అన్నీ మజ్జిగలో వేసుకున్న తర్వాత గరిటతో కొంచెం లోపల కనుక్కొని మూత పెట్టేసి ఓవర్ నైట్ పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీసి చూడండి. చూసారా, లైట్గా మజ్జిగలో ఊరుతున్నాయి. వీటిని తీసి ఎండలో అయితే ఎండబెట్టేసుకున్నాం. చూడండి, మొత్తం మిరపకాయలు మొత్తం తీసుకున్నాక ఒక ప్లేట్లో కానీ లేకపోతే మీకు వీలుంటే ఒక క్లాత్ మీద కానీ ఎండబెట్టేసుకోండి. చూడండి, ఇలా బాగా ఎండినాయి కదా. కొంచెం మనం ఎండగా ఉన్నప్పుడే తీసేసి మళ్ళీ మజ్జిగలో వేసేసుకోవాలి మిరపకాయలు. కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడి వల్ల త్వరగా మజ్జిగ పీల్చేసుకుంటుంది, మిరపకాయలు మొత్తం పీల్చేసుకుంటాయి. కొంచెం 4 అలా ఆ టైంలో మొత్తం తీసుకొచ్చి వేసేసుకోవటమే. ఇదే సేమ్ ప్రాసెస్ అండి, 3 డేస్ అలా పడుతుంది. వీలైతే ఇంకొక రోజు ఎక్స్ట్రా ఏమన్నా పడుతుందేమో అంతే. చాలా ఈజీ, మొత్తం ఇలా పీల్చుకుంటూ ఉంటుంది. రోజు ఈవినింగ్ మళ్ళీ మిరపకాయలు మజ్జిగలో వేసేసుకోవటం, మార్నింగ్ ఎండబెట్టేసుకోవటం అనమాట. ఫుల్గా మొత్తం ఎండిపోవాలి. చూడండి, లాస్ట్ డే అయితే మొత్తం పీల్చేసింది, మజ్జిగ అసలు లేవు. ఇప్పుడు బాగా ఎండబెట్టేసుకోవటమే. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఎండిపోయినాయి. తీసాక మనం స్టోర్ చేసుకోవటమే. ఎంతో ఈజీ కదండి, ఇది పెద్ద కష్టం కూడా ఏం కాదు, మనం ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు మనం ఆయిల్లో కొంచెం వేసుకొని వేయించి చూపిస్తున్నాను చూడండి.
సాంబార్లో కానీ పప్పులో కానీ పచ్చడి ఇంకా ఎనీ కాంబినేషన్ అసలు మిరపకాయలు చాలా బాగుంటుందన్నమాట. ఒక్కసారి కొరికి చూడండి, నోరు ఊరిపోతుంది మీకు కదా చూడంగానే. చాలా టేస్ట్గా ఉందండి, అసలు అలా ఉట్టిగా తినేయాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉన్నాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. ముఖ్యంగా మర్చిపోయా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, ప్లీజ్.